పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం బుచ్చిపాపన్నపాలెంలో చల్లా అంజమ్మ ఇంట్లో చోరీ జరిగిందని తెలిపారు. అంజమ్మ ఇంట్లో సుమారు 14 సవర్ల బంగారం, 30,000 రూపాయల నగదు చోరీకి గురైనట్లు చెప్పారు. చోరీకి పాల్పడిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన వల్లపు విష్ణువర్ధన్ రెడ్డిగా గుర్తించారు. ముద్దాయిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామని తెలిపారు.
7వ తారీఖున ఈ మంత్ పగలు బుచ్చిపాపన్న వారిపాలెం విలేజ్లో చల్లా అంజమ్మ అనే ఆమె ఇంట్లో లాక్ చేసి ఉంటే ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ ఇల్లు తలుపులు తెరిచి బీరువా పగలగొట్టి సుమారు 14 సవర్లు 30,000 రూపాయల క్యాష్ దొంగిలించడం జరిగింది. ఇమీడియట్గా రొంపిచెర్ల ఎస్ఐ గారు, అబ్బాయి పేరు నీ పేరు మణికృష్ణ కొత్తగా వచ్చాడు, మంచి యువకుడు, మంచి ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నాడు. ఆయన ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని 3 రోజుల్లో ఈ యొక్క పల్లెపు విష్ణువర్ధన్ అనే అతన్ని ఫింగర్ ప్రింట్స్ సాయంతో ఇతన్ని పట్టుకొని ఎంతైతే ప్రాపర్టీ పోయిందో ఆ 14 సవర్లు ఇంటాక్ట్, ఇవే వస్తువులు, తర్వాత డబ్బులు, అవే డబ్బులు మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారు నియర్లీ 11 లక్షల ప్రాపర్టీ. మరి అతనికి సహకరించిన మా కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐ గారికి కూడా రికమెండ్ చేస్తున్నాం రివార్డు. ఒక ఐదో బందోబస్తు చేసే భాగ్యం కలిగినందుకు అది కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, మరి మీ సహకారంతో మీడియా అనేది అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో. ఎందుకంటే మంచిని మంచి, చెడుని చెడుని మంచిగా మార్చడానికి కానీ, మరి చెడుగా ఉన్న వాళ్ళని మరి మంచి లైన్లో పెట్టడానికి కానీ, మరి అన్ని వ్యవస్థలు పనిచేసేటట్టుగా మీ వ్యవస్థ కూడా బాగా పనిచేయాలని చెప్పేసి పోలీసు వ్యవస్థకు బాగా కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజున మీ అందరినీ పిలవగానే వచ్చినందుకు మరీ ముఖ్యంగా మీ అందరికీ thanks చెప్తా ఉన్నా. సరే, అయిపోయింది. ఈ